కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ సాక్షిగా మీరన్నట్టు మీ బత్యాగాళ్ళతో కాదు మాట్లాడేది మీ బత్యాగాళ్ళతో మీరే ఆయన సర్టిఫికేట్ ఇచ్చారే ఆ బత్యాగాళ్ళతో కాదు రండి మీరు వస్తే మీ అద్భుతాలు ఏంటో చెప్తాం కదా చెప్తాం సార్ మీరు వస్తే మీ అద్భుతాలు మీ ఘనకార్యాలు తప్పకుండా తెలంగాణ ప్రజలకి ఒక్కొక్కటి చూపిస్తాం కాబట్టి రాష్ట్ర ప్రజలకి పూర్తి క్లారిటీ ఉంది మీ అభద్రత మీ అభద్రతతో పాటు మీ విషం ఈరోజు ఏదైతే ఎల్ల కక్కారో ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారని తెలుపుకుంటూ మీ అందరి దగ్గర మరొక్కసారి సెలవు తీసుకుంటున్నారు మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ఈరోజు మా ఇన్ఛార్జి మంత్రి గారు వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు పొంగులేటి సీనన్న గారు అదేవిధంగా సహచర మంత్రులు అదేవిధంగా మా జిల్లా నరేంద్ర మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి యొక్క స్పీచ్ చూసినప్పుడు ఒక నియంత అధికారం కోల్పోయిన తర్వాత వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెడతా ఉంటారు అది ఈరోజు ఆయన చేసినటువంటి కార్యక్రమం తప్ప అధికారం పోయిందనేటువంటి అక్కసు దాన్ని వెళ్ళగక్కుతూ ఎవడైనా రజతోత్సవ సభ జరుపుకుంటే వాళ్ళ త్యాగాలు వాళ్ళ విజయాలు లేదా రేపటి మా పోరాటం ఇది అదే అని చెప్పుకుంటారు కానీ మరి ఎంతసేపు బాధ అనిపిస్తుంది బాధ అనిపిస్తుంది అని బాధపడుతున్నాడు ఎవరి కోసం బాధపడుతున్నావయ్యా కేవలం అధికారం పోయింది అనేటువంటి బాధ అధికారం పోయిన తర్వాత నీ కుటుంబంలో అనేక చీలికలు పేలికలు అనేక ఆస్తులు అటు ఇటు అవుతున్నాయి బజార్న పడుతున్నాం అనేటువంటి బాధ తప్ప ప్రజల గురించి నీకు బాధ ఉంటే గత పది సంవత్సరాలలో నువ్వు ప్రజలకు ఏం వరగబెట్టినావని మేము అడుగుతా ఉన్నాం నీకు నిజంగా ప్రజల మీద ప్రేమ ఉంటే అధికారానికి వచ్చే ముందు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తా అన్నావు ఎన్ని ఇల్లు ఇచ్చినావు ఇందాక మా శ్రీనివాస్ రెడ్డి గారు అన్న చెప్పినట్టుగా ఎనభై ఎనభై వేల ఇల్లు ఇస్తే దాంట్లో బిల్లులు ఇవ్వకుంటే మొన్న మొన్న మా పొంగులేరు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో సీఎం గారి యొక్క ఆదేశం మేరకు బిల్లులు ఇవ్వడం జరిగింది అదే కాకుండా మరి ఇంటికి ఒక ఉద్యోగం అన్నవు మేము పది ఈ పది నెలలలో పన్నెండు నెలలలో యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం అనేక మంది నిరుద్యోగులను వాడుకొని నువ్వు అధికారానికి వచ్చి వాళ్ళని అణిచివేస్తే వాళ్ళు చాలామంది ఆనాడు ఆత్మహత్యలు చేసుకున్నారు అదే కాకుండా సర్పంచ్ల బిల్లులు అబద్ధాలను పదిసార్లు చెప్తే నిజమవుతుందనే భ్రమణలో ఆ కుటుంబం ఉంది అందుకనే పదే పదే సోషల్ మీడియాతోటి కూడా తప్పుడు వార్తలు రాయించి మరి తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి తప్పుడు వెదవలకు తప్పుడు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా కేసులు పెడతాం ఈరోజు మరి ఏదైతే మా ప్రభుత్వంలో ఇల్లు ఇవ్వడం జరుగుతుంది ఉద్యోగాలు ఇచ్చినాము పేదింటి ఆడబిడ్డలు ఎక్కేది ఏంటిది ఎర్ర బస్సు ఇవాళ మీ బిడ్డ అంటే సరే పెద్ద పెద్ద కార్లలో తిరుగుతుంది చాలా మరి అనుభవిస్తుంది ఉద్యమ ఉద్యమ ఆకాంక్షను వాడుకొని మీ కుటుంబం మీరు అధికారంలోకి వచ్చి పదేళ్ళు దర్జాగా ఉన్నారు కానీ పేదింటి ఆడబిడ్డలకు బస్సు పెడితే కూడా ఆ బస్సులలో కొంతమంది వీళ్ళ మనుషులను పంపించి కొట్లాటలు చేయించి కొట్టుకునే రకంగా చేసి వీడియోలు చేయించి అంత అక్కసు ఆ అక్కసుని అంతా కూడా ఇవాళ కూడా అత్యంత నీచంగా ఆడబిడ్డలు బస్సు వద్దంటున్నాను ఒక్కొక్క ఆడబిడ్డ ఇవాళ బస్సు వాడుకోవడం మూలంగా మినిమం మూడు నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఆదా అవుతుంది ఇవాళ నీళ్ళ గురించి అయ్యా నువ్వు వేల కోట్లు మింగిరవు తప్ప నీళ్ళు ఇయ్యలే మా సర్వేలో బయటకు వచ్చింది అధికారులను బెదిరించి అదిరించి ఎమ్మెల్యేల సంతకాలు కూడా తెప్పించుకున్నాం ఆ రోజు ఏ ఇస్తున్నట్టుగా కానీ ఈరోజు మేము మా గత ప్రభుత్వంలో వేసినటువంటి బోర్లు కానీ అదేవిధంగా ఇతరతర లోకల్ సోర్స్ కానీ అవన్నీ వాడుకుంటూ ప్రతి సంవత్సరం మేము దాదాపుగా నూట యాభై కోట్లు ఈ రిపేర్లకు ఈ మెయింటెనెన్స్కి ఇస్తూ పాటు కొత్త సోర్స్ను కూడా మేము ఇవ్వడం జరిగింది ఇవాళ కేవలం కమిషన్లు నువ్వు తీసుకున్నావు అదేవిధంగా ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నాను అన్నాడు రైతు ఆత్మహత్యలు ఇవాళ మీకు అనుబంధంగానే ఒకప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కూడా రాసింది ఈరోజు అయిన పత్రికలనే ఐదు వేల రైతులు పానాలు కోల్పోయారు పోతే పోనీ పరిహాసం లేదా అని ఈరోజు మీకు బాగానే దగ్గర ఉన్నారు కదా ఆ రోజు కూడా మరి అలాంటి పత్రికలనే ఇవి ఇవాళ రైతులకు వడ్లు వేస్తే ఊరే అని చెప్పి నువ్వు మాత్రం ఎకరంలో కోటి రూపాయల పంట తీసినావు కోటి రూపాయల పంట తీస్తున్నావు అన్నావు మరెందుకు ఆ విషయం రైతులకు వివరించలేకపోయినా నేర్పించలేకపోయినా రాష్ట్రానికి పెద్దనే కదా అన్నాడు ఈరోజు పోలీసుల విషయంలో మాట మాటకు పోలీసులను బెదిరిస్తూ ఉన్నాం మేము వస్తాం మేము వస్తాం నీ అంత నీచంగా నీ అంత దరిద్రంగా పోలీస్ వ్యవస్థను ఎవరు వాడుకోలే ఫామ్ హౌస్ కాడ కాపలా పెట్టుకున్నావు ఫామ్ హౌస్ అనేది నీ ప్రైవేటు నువ్వు రోజు ఫామ్ హౌస్లోనే ఉంటావు పాపం వాళ్ళు అక్కడనే కాపలా కాయాలి ప్రజలకు రక్షణ కాదు నీకు రక్షణ కాసే విధంగా చేసుకున్నావు ఇది నీ పరిపాలన ఇవాళ ఆడబిడ్డలకు బస్సు ఇస్తే నచ్చదు పేదింటి ఆడ ఇండ్లలో ఐదు వందల గ్యాస్ ఇస్తే నచ్చడం లేదు పేద కుటుంబాలకు ఇండ్లు ఇస్తే నచ్చడం లేదు పే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తే నచ్చడం లేదు మరి అదే విధంగా ఇళ్ళల్లో గుడిసెలల్లో కరెంటు ఇవ్వలేను ఒక్కరోజు కూడా ఆ రోజు నేను ఉచితంగా కరెంటు ఇచ్చినా అని చెప్తున్నా నువ్వు సవాల్ మేము చర్చకు సిద్ధం కరెంటు బిల్లులు కూడా కట్టకుండా అరవై వేల కోట్ల రూపాయలు అరవై వేల కోట్ల రూపాయలు బకాయి పెట్టిపోయినవయ్యా ఇవాళ అప్పులు తెచ్చుడు గొప్ప అని చెప్తున్నావు ఇవాళ మొత్తం అమ్మేసి అప్పులు చేసి ఇవాళ ఆ భారం అంతా ఈ ప్రభుత్వం మీద మోసి ఇవాళ ముసలి కన్నీరు ఒక నియంత వచ్చి ముసలి కన్నీరు గారుస్తున్నారు పదేళ్లల్లో నువ్వు ధర్నా చౌకను కూడా ఉంచలేదు ఇవాళ మళ్ళీ నీ సిగ్గుగా వచ్చి నీ బిడ్డ కొడుకు అల్లుడు వచ్చి అక్కడ ఇందిరా పార్కు కాడ మేము ఓపెన్ చేసినటువంటి ధర్నా చౌక్ను వాడుకొని ధర్నాలు చేస్తారు ముసలి కన్నీళ్లు గారుస్తున్నారు ఇవాళ బహిరంగ సభను అడ్డుకోవడానికి ప్రయత్నించడం అంటున్నారు మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆ సభ జరుగునా ఆ స్థలం నీకు వచ్చిన అక్కడ అనేక వాగులు అదేవిధంగా చెరువులు కాలువలు గవర్నమెంట్ కాలువలు కూడా నిస్సిగ్గుగా పూర్తి చేసి ఇవాళ మరి మరి సభ పెట్టుకున్నారంటే ప్రభుత్వం ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం కాబట్టి ఆలోచించి ఇవాళ పర్మిషన్ ఇస్తే ఇవాళ ముసలి కన్నీళ్ళు గార్చడం కోసం రాష్ట్రం ఆగమైంది రాష్ట్రం రాష్ట్రం ఎందుకు ఆగమైందా నీ కుటుంబం అధికారం పోయింది కాబట్టి నువ్వు ఆగమైన అనేటువంటి బాధలో నువ్వు ఉన్నావు ఇవాళ అసెంబ్లీ అనేది రాష్ట్రానికి ఒక దేవాలయం చట్టాలు చేసేటువంటి సంస్కరణలు తెచ్చేటువంటి మరి గొప్ప చర్చా వేదిక అసెంబ్లీ అనేది కానీ ఈరోజు అసెంబ్లీని కూడా సొల్లు కబురు అన్నవంటే అంటే సొల్లు కబురు అన్నటువంటి ఈ ఈ మాజీ ముఖ్యమంత్రికి ఈ కేసీఆర్కు మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టే అర్హత ఉందా అసలు ఆ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో అడుగుపెట్టే అర్హత ఉందా నేను అడుగుతున్నా అంటే మీకు అధికారం ఉంటేనే అసెంబ్లీకి వస్తారు అధికారం లేకుంటే అసెంబ్లీకి రావంటే అసలు నువ్వేం నాయకుడు వింటున్నా ప్రజల తరపున అధికారం ఉన్నా లేకున్నా ప్రజల తరపున మాట్లాడడం నిజమైన నాయకుడు నీకు అధికారం లేకుంటే అసెంబ్లీ సొల్లు లాగా అంటే నీ కొడుకునెందుకు పంపిస్తున్నావు నీ అల్లుని ఎందుకు పంపిస్తున్నావు మీ బచ్చగాళ్ళు అన్నావు కదా బచ్చగాళ్ళను ఎందుకు పంపిస్తున్నావు అందరినీ ఫామ్ హౌస్లో పెట్టుకొని అక్కడ ట్రైనింగ్ ఇచ్చుకోండి అది బాగుంటుంది కాబట్టి ఈరోజు కేసీఆర్ అంతా అధికారం పోయిందని తప్ప నిజంగా ఒక్కటంటే ఒక్కటి ఈ రాష్ట్రానికి ఉపయోగపడేది కానీ వాస్తవాలు కానీ ఆయన మాట్లాడలేకపోయిండు ఒక నియంత అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లోకి వస్తే ఎలా మొసలి కన్నీరు కాస్తాడో దానికి ప్రత్యక్ష సాక్ష్యం కేసీఆర్ ప్రసంగం ఇంతకంటే అందులో ఏమీ లేదు పసలేదు సహచర మంత్రివర్యులు అట్లాగే